హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Annu's vlog. This is Heena. చెప్పాను కదండి 3 డేస్ అయితే మాకు ఖుర్బానీ దావత్ ఉందని. మా పేరెంట్స్ వాళ్ళ ఇంటి నుంచి అయితే మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే మధ్యాహ్నం వచ్చేసాము. అక్కడ టిఫిన్ చేసేసి అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ అందరు బిజీ బిజీగా అయితే ఉన్నారు ఫోన్లు పట్టుకొని అయితే. ఇక్కడ మేము త్వర త్వరగా అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ పప్పుచారు అయితే రెడీ అవుతుంది. మా పెద్దమ్మ వాళ్ళు అయితే మా మమ్మీ వాళ్ళు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఖుర్బానీ ఇస్తారు వీళ్ళు. అందుకని ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అంతలోపు పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. కొంచెం ఆ రోజైతే కొంచెం వెదర్ కూల్గానే ఉంది. ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం కదా. ఇక్కడ పల్లీలు అయితే వేయించుకుంటున్నాము తినడానికి. ఇక్కడ మా బావలు ముగ్గురు అయితే తింటున్నారు. పప్పుచారు అయిపోయింది కదా, మా మమ్మీ అయితే పాపడ్ అయితే వేయించుకుంటుంది. ఇక్కడ మేము లంచ్ కూడా చేసేస్తున్నాము. చూడండి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. స్పూన్ తోటి తీయడం కొంచెం కష్టంగా ఉందని మా సిస్టర్ అయితే దీంతో అయితే తీస్తుంది. కానీ సాంబార్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వడియాలు కూడా వేయించుకున్నాము. రైస్ అయితే తీసేస్తుంది. 3 డేస్ అయితే మేము మటన్ చికెన్ తిని తిని అయితే బాగా అలసిపోయామండి. ఎందుకంటే కొంచెం నోరికి పులుపుదనం ఉండాలని అయితే మేము సాంబార్ అయితే చేశాను. ఇక్కడ వడియాలు, సాంబార్, రైస్, చట్నీతో అయితే మేము లంచ్ అయితే ఎంజాయ్ చేసాము. ఇది వచ్చేసి కలేజీ ఫ్రై అండి. మా పెద్దమ్మ అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. లంచ్ చేసేసాం కదా, ఇక ఈవినింగ్ కోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాము. డిన్నర్ అయితే చపాతీ మేము చేస్తుంటే మా మమ్మీ అయితే చపాతీ అయితే కాలుస్తుంది. చపాతీ మటన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇక్కడ మా సిస్టర్ అయితే మటన్ కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంది. మటన్ కూడా స్టవ్ మీద అయితే పెట్టేస్తుంది. మేము ఇక్కడ బయట అయితే కూర్చొని చపాతీలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంట్లో అయితే వేడిగా ఉంటుంది కదా అని. ఇక్కడ మా సిస్టరును బావ అయితే పల్లీలు అయితే తింటున్నారు. మేము ఇక్కడ వంటకం చేస్తుంటే వీళ్ళందరూ వచ్చేసి మా హస్బెండ్ పిల్లలతో అయితే చిట్టీలు ఆడుతున్నాడు.
మేమైతే బక్రీద్కి అయితే ఈ 3 డేస్ అయితే చాలా ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ మటన్ అయితే ప్రిపేర్ చేస్తుంది మా సిస్టర్, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. మటన్ కూడా కంప్లీట్ అయిపోయింది, చపాతీస్ కూడా కంప్లీట్ అయిపోయాయి. అన్నీ అయితే రెడీ చేసుకున్నాము. ఇక్కడ మేము డిన్నర్కి అయితే కూర్చున్నాము. ఫస్ట్ అయితే జెంట్స్ అందరు తినేసాక మేము లేడీస్ అందరం తర్వాత తింటాము. ఇలా ఫ్యామిలీ అందరం కలిసి తింటే చాలా బాగుంటుంది కదా. మరి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారు? ఇక్కడ వీళ్ళందరూ అయితే డిన్నర్కి రెడీ అయిపోతున్నారు, పిల్లలు పెద్దలందరూ. మా సిస్టర్ అయితే వీళ్ళకి అయితే సర్వ్ చేస్తుంది ఇక్కడ. మేమైతే చాలామంది ఉన్నాం కదా, అందుకనే పేపర్ ప్లేట్స్ అయితే తెప్పించుకున్నాము. అందరైతే రోటీ, మటన్, చికెన్ అయితే అందరు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ వంటలు అయితే చాలా బాగా కుదిరాయి. మేము ఎప్పుడైనా బక్రీద్కి పిక్నిక్ అయితే కంపల్సరీ వెళ్తామండి. ఈసారి కూడా పిక్నిక్ అయితే ప్లాన్ చేసాము, వెళ్ళాము కూడా. ఆ వీడియో కూడా మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. మరి మీ అందరూ బక్రీద్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? నేనైతే 2 స్వీట్స్ కూడా చేశాను, అదైతే తొందరలోనే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, అందరం అయితే బయట చల్లగా వస్తుందని బయటనే కూర్చొని తింటున్నాము. వెదర్ కూడా కొంచెం కూల్గానే ఉంది ఆ రోజైతే. ఇక్కడ మా సిస్టర్ అయితే థమ్స్అప్ అయితే వేస్తుంది అందరికీ. కూల్ కూల్గా థమ్స్అప్ అయితే వేస్తుంది ఇక్కడ. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మరి నా వీడియోస్ మీకు నచ్చితే కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు ఏ వీడియోస్ కావాలో చెప్తే నేను ఆ వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. ఇలా మేమైతే ఫ్యామిలీ మెంబర్స్తో చాలా ఎంజాయ్ చేసాము బక్రీద్ అయితే 3 డేస్.
రంజాన్కి అయితే మొబైల్స్లోనే మేము విషెస్ చెప్పుకుంటాము, కానీ బక్రీద్కి అయితే అందరం అయితే కలుస్తాము. ఇలా 3 డేస్ అయితే మేము బక్రీద్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక థర్డ్ డే అయితే మేము పిక్నిక్ ఖచ్చితంగా ప్లాన్ చేస్తామండి. పిక్నిక్ వీడియో కూడా ఉంది, అది కూడా చూసేయండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇక్కడ మా ఫాదర్స్ అయితే తింటున్నారు. ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయడం చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మా పెద్దమ్మ, మమ్మీ, మా పెద్ద సిస్టర్ అయితే హాయ్ చెప్తున్నారు అందరికీ. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే తినేస్తున్నారు. మా పిల్లలు చూడండి లైక్ చేయమని అయితే అంటున్నారు. మరి మీరందరూ బక్రీద్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఇక్కడ డిన్నర్ కంప్లీట్ అయ్యాక మేమైతే ఆఫ్టర్నూన్ గులాబ్ జామ్ చేసామని చెప్పాము కదా. ఇప్పుడైతే అందరికీ తిన్న తర్వాత అయితే స్వీట్ అయితే సర్వ్ చేస్తున్నాము. చూడండి, గులాబ్ జామ్స్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. గులాబ్ జామున్ ఫుల్ వీడియో అయితే పెడతాను, వెళ్ళైతే చూసేయండి. కానీ గులాబ్ జామున్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మా సిస్టర్ అయితే అందరికీ సర్వ్ చేస్తుంది. ఆ డే అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. మేము చపాతీ, మటన్, చికెన్ ఇక్కడ గులాబ్ జామున్ తోటి అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. కానీ ఆ రోజైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము, ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేసాము. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ హీనా. బాయ్ మరి.